హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం తొమ్మిది లక్షల రూపాయల చీటీ గురించి అయితే తెలుసుకుందామండి. అది పది నెలలు పది మంది సభ్యులు అయితే కనుక, అది ఫ్రెండ్లీ చిట్ అయితే కనుక మనకి నెలకి వచ్చేసి కట్టుబడి అన్నది ఎంత ఉంటుంది అన్నది కూడా చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ savings సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫ్రెండ్లీ షీట్ అంటే ఏంటంటే కనుక మనకి పాట ఉంటుంది ప్రతి నెల. ఆ పాటను బట్టి పాడుకున్న వ్యక్తికి అయితే అమౌంట్ అయితే వస్తుంది. అదే కమిషన్ షీట్లో అయితే పాట ఉండదు. ఏ నెల ఎంత వస్తుంది అన్నది ముందుగానే డిసైడ్ అయిపోయి ఉంటుంది. పాట అంటే ఏంటంటే తొమ్మిది లక్షల రూపాయల చీటీ. ఆ చీటీ విలువను బట్టి చీటీలు నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఒక అమౌంట్ అన్నది చెప్పి వదిలేస్తారు. అక్కడి నుంచి మిగతా పది మంది సభ్యుల్లో మిగతా తొమ్మిది మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొద్ది కొద్దిగా అమౌంట్ అనేది పెంచుకుంటూ పోతారు. ఎందుకంటే ఈ పది మంది సభ్యుల్లో ఒక సభ్యుడు చీటీ నిర్వహించే వ్యక్తిది కూడా ఒక చీటీ అయితే ఉంటుంది. సో ఇట్లాగా పెంచుకుంటూ పోతారు. పెంచుకుంటూ పోయినప్పుడు ఎవరి దగ్గర అయితే ఆ పాట ఆగిపోతుందో ఆ వ్యక్తి అయితే పాడుకున్నట్టు అవుతుంది. ఆ అమౌంట్ ఏదైతే పెంచుతా పోతారో దాన్ని అయితే పాట అంటారు. తొమ్మిది లక్షల రూపాయల చీటీకి మొదటి నెల పాట ఒక లక్ష ముప్పై వేల రూపాయల వరకు పోతే కనుక అప్పుడు పాడుకున్న వ్యక్తికి వచ్చేసి ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి డెబ్బై ఏడు వేల రూపాయలు అయితే అవుతుంది. అంటే పాట ఏదైతే పాట అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని తొమ్మిది లక్షల్లోంచి తీసేస్తే రాగా మిగతా అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ పాడుకున్న వ్యక్తికి వస్తుంది. ఆ నెల చీటీ పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అంటే ఆ పాడుకున్న వ్యక్తికి వచ్చిన అమౌంట్ ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు ఎలా వస్తాయి? ఈ మొత్తం ఈ పది మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో అతనితో కలిపి ఆ సభ్యులు ఆ నెల కట్టుబడి కట్టిన అమౌంట్ ఆ పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. అట్లాగే రెండో నెల పాట అన్నది ఏమీ నిర్వహించరు. పాడుకున్న చీటీలు నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిది కూడా ఇందులో ఒక చీటీ ఉంటుంది కాబట్టి ఆ నెల ఏ పాట నిర్వహించకుండా మొత్తం తొమ్మిది లక్షల రూపాయలు మొత్తం కట్టుబడి ఎంత వస్తుంది? ఆ నెల తొంభై వేల రూపాయలు వస్తుంది. తొంభై వేల రూపాయలు ఈ పది మంది కడితే కనుక తొమ్మిది లక్షల రూపాయలు అవుతుంది. ఆ తొమ్మిది లక్షల రూపాయలు ఎటువంటి పాట నిర్వహించకుండా చీటీ నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అయితే తీసుకుంటారు. అట్లాగే మూడో నెల పాట లక్ష పదివేల రూపాయలకు కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి ఏడు లక్షల తొంభై వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి డెబ్బై తొమ్మిది వేల రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే నాలుగో నెల పాట ఎనభై ఐదు వేల రూపాయలకు కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి అమౌంట్ ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు అయితే పడుతుంది. ఆ నెల కట్టుబడి వచ్చేసి అందరికీ కూడా ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే ఐదో నెల పాట డెబ్బై ఏడు వేల రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ఎనభై మూడు వేల రూపాయలు అయితే పడుతుంది. ఆరో నెల పాట యాభై ఒక్క వెయ్యి రూపాయలకి పోయినట్టయితే కనుక అప్పుడు పాడుకున్న వ్యక్తికి వచ్చేసి ఎనిమిది లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే ఏడో నెల పాట ముప్పై తొమ్మిది వేల రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి ఎనిమిది లక్షల అరవై ఒక్క వెయ్యి అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ఎనభై ఆరు వేల వంద రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే ఎనిమిదో నెల పాట ఇరవై ఒక్క వెయ్యికి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ఎనభై ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే తొమ్మిదో నెల పాట పదకొండు వేల రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి అందరికీ ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే పదో నెల పాట పదో నెల పాడుకోవడానికి ఇంకా ఎవరు సభ్యులు ఉండరు కాబట్టి ఆ ఒక్క వ్యక్తే ఉంటాడు కాబట్టి ఇంకా అతనికి పోటీ పెట్టడానికి కూడా ఎవరు ఉండరు ఉండరు కాబట్టి ఇంకా పాట అన్నది ఏమీ రాదు. కానీ ఈ చీటీ విలువను బట్టి చీట్లు ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆ వ్యక్తి ఎంతో కొంత మినిమం అమౌంట్ అన్నది కట్ చేసి ఆ చీటీ విలువను బట్టి మిగతా తొమ్మిది లక్షల రూపాయలు అయితే ఆ వ్యక్తికి ఇస్తారు. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి తొంభై వేల రూపాయలు అందరికీ అయితే పడుతుంది. అట్లాగే మనము ఈ ఫ్రెండ్లీ చిట్ వేసినప్పుడు ఎప్పుడు కూడా చీటీ పాటకు అన్నది వెళ్ళాలి. అలా పాటకు వెళ్ళినప్పుడు మాత్రమే మనకి ఆ నెల కట్టే కట్టుబడి అనేది తగ్గుతుంది. అలాగే నెలలు పెరుగుతున్న కొద్దీ మనకి పాట అన్నది తగ్గుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు మనకి ఏమవుతుందంటే కట్టుబడి అనేది పెరుగుతుంది. సో ఇట్లా ఉంటుందండి చీటీ ఫార్మేట్ అనేది. సేమ్ యాజ్ it is A amounts రావాలని లేదు, అక్కడ సభ్యులను బట్టి వాళ్ళు పెట్టే పాటను బట్టి మనకి ఆ నెల కట్టుబడి కానీ పాట అన్నది కానీ వస్తుంది. ఇదండి తొమ్మిది లక్షల రూపాయల ఫ్రెండ్లీ చిట్ పది నెలలు పది మంది సభ్యులు అయితే కనుక ఎలా ఉంటుంది అన్నది ఫార్మేట్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.